సామ్రాజ్యమస్తు, శాశ్వత ధర్మ ఫలమస్తు, వృద్ధిరస్తు, మహాప్రసిద్ధిరస్తు, శాంతిరస్తు, నిరంతరైశ్వర్యమస్తు, భాగ్యమస్తు. పంతులు గారు సమస్త దేవత శుభాశిస్సులతో శుభమస్తు, నిత్య శుభమస్తు, సమస్త సన్మంగళాని భవంతు. రామాచార్య పంతులు గారు ప్లీజ్.
శ్రియే పద్మహస్తే సుగంధే వజ్రస్థలే పుణ్యసుజాయమానై పునయే పౌత్రయే శతవర్ధిధాం దీర్ఘమాయుః. ఓం వోచదయ సంవదంతే వదంతే వదంతే.
మేడం గారు మనకు సంగారెడ్డి జిల్లాకు శుభాశిస్తారు. అమ్మ please. Additional collector local bodies and revenue madam, అదేవిధంగా డిఆర్ఓ మేడం గారు చిత్రపటాన్ని ఆనందకరమైన సందర్భంలో వాళ్ళకు అందిస్తున్నటువంటి దృశ్యం. జిల్లా అధ్యక్షులు అన్న డాక్టర్ వైద్యనాథ్ గారు వారి యొక్క సహచర బృందం గజమాల సత్కారంతో సర్వసారి గట్టిగా చప్పట్లతో విరబూసిన ప్రకృతి సుమమాల గౌరవనీయ వీడ్కోలు వెళ్తున్నటువంటి కలెక్టర్ మెడ లోపల ఆనంద శుభవేళ. గౌరవనీయ RDOs Sangareddy revenue service association అన్న డాక్టర్ వైద్యనాథ్ గారు వారి యొక్క సహచర బృందం. గౌరవనీయ జిల్లా అధికారులు డిపిఓ శ్రీ సాయిబాబు అమ్మ జుబేదమ్మ ఇక్కడ చూడండి తల్లి. ప్రేమ భారత సంకేతం, దివ్యాంగులకు వారిచ్చినటువంటి స్ఫూర్తి, వారిచ్చినటువంటి ఆత్మీయతకు అత్యంత ప్రేమ శ్రీ అరుణ గౌరవనీయ కలెక్టర్ మేడం పక్షమున మీ అందరికీ శతద సహస్రద. అశోక్ సార్ కొంచెం నెట్వర్క్ ఫోటో కోసం. అమ్మల కన్నయ్యర్తి ముగురమ్మల మూలపుటమ్మలు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదములు.
ఫేర్వెల్ అన్నది ఎప్పుడూ ఒక ఎమోషనల్ మూమెంట్, ఒక మిక్స్డ్ ఎమోషన్స్తో నేను ఈరోజు మీ అందరితో కూడా మాట్లాడుతున్నాను. ఒక పక్క చాలా సంతోషంగానే ఉంది, ఎందుకంటే ఈ 17 నెలలు సంగారెడ్డి జిల్లాలో పనిచేయడం చాలా మంచి ఎక్స్పీరియన్స్ నాకు, ఎంతో నేర్చుకున్న గడిపాను. మీ అందరి యొక్క సహాయ సహకారాలతో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మనం ఈ జిల్లాలో చేయగలిగాము. ఎన్నో సంక్షేమ పథకాలు చాలా విజయవంతంగా మనం గ్రౌండ్ చేయగలిగాము. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న socio economic caste and political survey మరియు ఇందిరమ్మ ఇండ్లు మరియు ఇతర ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా ఇంత పెద్ద జిల్లా అయినా కూడా మనం చాలా విజయవంతంగా చేయగలిగాము. దానికి మీ అందరి యొక్క కోఆపరేషన్, మీ అందరి యొక్క హార్డ్ వర్క్ వల్లనే ఇదంతా కూడా పాసిబుల్ అయింది. సో మీ అందరితో పనిచేసినందుకు నాకు చాలా సంతోషం అనిపించింది. ఎవరు అడిగినా కూడా సంగారెడ్డి జిల్లా ఎట్లుంటుంది అంటే స్టాఫ్ చాలా బాగుంటారు, ఒక్కసారి చెప్తే తప్పకుండా చేస్తారు, వారికి గైడెన్స్ ఇస్తే బాగా చేస్తారు అని నేను అందరితో చెప్పేదాన్ని. అదేవిధంగా మీ అందరు కూడా చాలా కృషి చేశారు. ముఖ్యంగా అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీస్ మనకు ఎప్పుడు కూడా నాకు ఎలక్షన్స్లో అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్గా నామినేషన్ సమయంలో అసిస్ట్ చేశారు. చాలా జిల్లాల్లో ఎలక్షన్ కమిషన్ తరపు నుంచి చాలా కంప్లైంట్స్ వచ్చాయి, కానీ మన జిల్లాలో నామినేషన్స్ చాలా సజావుగా జరిగాయంటే వారి అసిస్టెన్స్ చాలా హెల్ప్ అయింది. అలానే పోస్టల్ బ్యాలెట్ కూడా అది ఎంతో ఛాలెంజింగ్ టాస్క్ వారికి, దానికి వారు నోడల్ ఆఫీసర్గా ఉన్నారు. సో జహీరాబాద్ పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీనే కాకుండా సంగారెడ్డి జిల్లాలో, ఇతర జిల్లాలో అందరితో కూడా సమన్వయం చేస్తూ చాలా ప్రశాంతంగా పోస్టల్ బ్యాలెట్స్ అన్నీ కూడా చేయడానికి సహకరించారు. అలానే ఎటువంటి flagship schemes of the government తీసుకున్నా కూడా ఎంపీడీఓస్, మున్సిపల్ కమిషనర్స్ అందరితో కూడా రెగ్యులర్గా వారు రివ్యూ చేస్తూ మన దగ్గర ఉన్న 630 గ్రామ పంచాయతీలు మరియు 12 మున్సిపాలిటీస్లో అన్నిట్లో కూడా ఎక్కడ కూడా పబ్లిక్ నుంచి కంప్లైంట్ రాకుండా పబ్లిక్కి ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకాలు అందిస్తూ మంచి పేరుని వారు తీసుకురావడం జరిగింది. ఇంత లేట్ అయినా కూడా మీ అందరూ నా కోసం వెయిట్ చేసినందుకు మీ అందరు కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ.